O ten టీవీకి స్వాగతం. అయ్యప్ప మాలధారుడిపై దాడి ప్రశ్నించిన జర్నలిస్టుపై విచక్షణ రహితంగా ఆవేశంతో షర్టు మెడ పట్టుకుని చేయిపై గాయపరుస్తూ బలవంతంగా పోలీసులు వాహనంలోకి ఎక్కించిన ఘటన. వన్ టౌన్ కనకదుర్గమ్మ భవానీ దీక్షల విరమణ కార్యక్రమంలో రథం సెంటర్లోని శివాలయం వీధి దగ్గర మహిళలపై గట్టిగా అరుస్తూ ఏకధాటిగా అయ్యప్ప మాలధారుడిపై దాడి, ఆపై వారి వద్దనున్న తినుబండారాలను దౌర్జన్యంగా నేలపాలు చేయగా ఈ ఘటనపై ఘటనా స్థలానికి వచ్చి ఉన్న సూర్య దినపత్రిక బ్యూరో ప్రశ్నించగా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ డ్యూటీలో ఉన్న జర్నలిస్టుపై దాడి చేస్తూ షర్టు కాలర్ మెడ పట్టుకొని ప్రశ్నించిన పాపానికి దౌర్జన్యంగా పోలీసు వాహనంలోకి ఎక్కించి తన మొబైల్ ఫోన్ లాక్కొని inspector Srinivas tenth class fail అయిన ప్రతి ఒక్క నా కొడుకులు విలేకరులని చెప్పుకొని తిరుగుతున్నారు, ఇది ఒక ఫ్యాషన్ అయింది అని గట్టిగా దుర్భాషలాడి అరుస్తూ స్టేషన్కి తీసుకెళ్లారు. ఇటు అయ్యప్ప మాలదారుని మహిళలని జర్నలిస్టులు దాడి చేయడమే కాకుండా ఘోరంగా అవమానించారు.
నేను చెప్తాను, నేను చెప్తాను, మంచిగా చెప్తాను, నేను చెప్తాను ఆగమ్మా.
ఆయన ఎలా అంత రఫ్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు?
వెయిట్, నేను చెప్తాను.
సార్, ఇది చాలా
అమ్మా, చెప్పేది.
అంటే వాళ్ళకే పరువు ఉంటది కదా, మీరు ఎక్కడ వస్తే వచ్చి మాట్లాడితే అయిపోయింది కదా. ఆ?
సార్, ఒక నిమిషం.
మీకే రాదండి.
నువ్వు లేకమ్మా. ఏ అమ్మా.